హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ DNA. DNA అంటే ఏమిటి? న్యూక్లిక్ ఆమ్లాలు అనేవి అన్ని జీవుల్లో DNA లేదా RNA రూపంలో ఉండే సేంద్రియ పదార్థాలు. ఈ న్యూక్లిక్ ఆమ్లాలు నత్రజని స్థావరాలు, చక్కెర అణువులు మరియు ఫాస్ఫేట్ సమూహాల కలయిక ద్వారా ఏర్పడతాయి. ఇవి వరుస క్రమంలో వేరువేరు బంధాల ద్వారా అనుసరించబడతాయి. ఇది మన శరీరంలో వెంట్రుకల నుంచి ప్రతి అవయవం ఏ విధంగా ఉండాలో ఇదే నిర్ణయిస్తుంది. ఇది భూమిపైన ఉన్న ప్రతి జీవిలోని వాటి నిర్మాణాన్ని అనుసరించడం పాత్ర వహిస్తుంది. DNA మొట్టమొదట 1969లో స్విస్ రసాయన శాస్త్రవేత్త పారడిక్ మిషన్ కనుగొన్నారు. 1953లో జేమ్స్ వాట్సన్ మరియు హారిస్ విల్సన్ సహాయంతో డబుల్ హ్యాట్రిక్ అని నిర్ధారించారు. DNA అనేది డబుల్ ఎక్స్. DNA ఒక నిచ్చెన రూపంలో ఉంటుంది. చక్కెర మరియు పాస్పోర్ట్ అణువుల ద్వారా ఏర్పడతాయి. చక్కెర మరియు పాస్పోర్ట్ వెన్నుముకను సృష్టిస్తాయి. రెండు జీవుల సంయోగంలో ఏర్పడినటువంటి DNA ఆ రెండు జీవుల యొక్క ప్రవర్తనని కాపీ చేయగలదు. DNA అనేది జీవం యొక్క ప్రాథమిక నిర్మాణం. ఇది ఒక జీవి యొక్క లక్షణాలు మరియు విధులను నిర్వహించే పనులు కలిగి ఉంటుంది. వేరు వేరు జీవుల సంయోగం చేసినప్పుడు DNA అనేది మార్పులు చెందే అవకాశం కూడా ఉంటుంది. ఆ రెండు జీవులకి భిన్నంగా మరొక జీవిని తయారు చేయగలదు. ఉదాహరణకి తండ్రి సింహం, తల్లి పులి అయినప్పుడు ఈ రెండు జాతులు సంక్రమించినప్పుడు లైగర్ అంటారు. తండ్రి పులి, తల్లి సింహం అయినప్పుడు రివర్స్ హైబ్రిడ్ జాతిని టైగన్ అంటారు. తండ్రి సింహం, తల్లి పులి ఈ రెండు జాతులు సంక్రమించిన లైగర్ ఈ రెండు జాతుల కంటే పెద్దగా పెరుగుతాయి. తల్లి పులి, తల్లి సింహం అయినప్పుడు ఈ రెండు జాతుల్లాగానే వాటి నిర్మాణం వాటికి సమానంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ జీవి నివసించే వాతావరణాన్ని బట్టి కూడా ఈ DNA మార్పులు చెందే అవకాశం ఉంటుంది.